ఇంట్లో ఏదైనా వస్తువు పోయినా, ఇచ్చిన డబ్బు వెనక్కు రావాలన్నా, ఇంట్లో ఎవరైనా చెప్పకుండా ఇల్లు విడిచి వెళ్ళిపోయినా, భార్యాభర్తల మధ్య మనశ్శాంతి కరువైనా, ఉద్యోగ ప్రయత్నం కొరకు, ఉన్నతి కొరకు మరియు స్థాన మార్పిడి కొరకు ఒకే ఒక మంత్రం నిరంతరం స్మరిస్తూ ఉంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంతకీ ఏమిటా మంత్రమని ఆలోచిస్తున్నారా? అదే కార్తవీర్యార్జున మంత్రం. స్నానం చేసి శుచిగా ఉండి ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా స్మరిస్తే పోయినవి తిరిగి మనకి దొరుకుతాయి. అది డబ్బైనా, మనశ్శాంతి అయినా, లేదా ఇంట్లోంచి వెళ్ళిపోయిన వాళ్ళైనా, మొత్తానికి సమస్య ఏదైనా పరిష్కారం తప్పకుండా లభిస్తుంది. ఆ మంత్రం ఓం కార్తవీర్యార్జున నమః రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టంచ లభ్యతే. ఈ మంత్రాన్ని మన మనసులో కోరిక చెప్పుకుని రోజు పూజ చేసేటప్పుడు పదకొండు సార్లు స్మరిస్తే మనకు కావలసినవి ధర్మంగా మనకు దక్కుతాయి. ఓం కార్తవీర్యార్జునాయ నమః.